చేయాలని జడ్జిని అడిగారు వైకాపా నాయకులు. అరే మీరు తప్పు చేయకపోతే ఎందుకే భయపడుతున్నారు? నేనేమన్నా తప్పు చేసిన వాళ్ళ పేరు ఈ పుస్తకంలో రాసుకున్నానని చెప్పా. ఎందుకు మీకు అంత భయం? అరే 2019 ముందల నన్ను అన్ని రకాలుగా ఎగతాళి చేశారే, ఇప్పుడు ఎందుకయ్యా నన్ను చూసి ఈ ఎర్ర బుక్ చూస్తే భయం? అయినా వారెంట్ ఎందుకు? నేను ఎక్కడ నిలబడుతున్నా? రాజాంలో ఉన్నా, రా అరెస్ట్ చేయి. మీ జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు నేను. మీ జగన్ లాగా ఊరికొస్తే చెట్లన్నీ నరికే బ్యాచ్ కాదు. దమ్ము ధైర్యంతో ఈరోజు ప్రజల్లో నేను ఉన్నాను. దమ్ము ధైర్యంతో ఈరోజు ప్రజల్లో నేను తిరుగుతున్నా. జగన్ నీకు సవాల్ ఇస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే డేట్ టైం చెప్పు, నువ్వేం అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధిగా బతికామో దానిపైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ మండల గ్రామ పార్టీ అధ్యక్షులందరినీ నేను ఒకటి కోరుతున్నా. గతంలో మనం బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఇప్పుడు బాబు సూపర్ 6 కార్యక్రమం చేయాల్సిన అవసరం మనందరి పైన ఉంది. అందుకే ఇప్పుడు అన్నగారు బ్యాగ్ తీసుకొస్తారా? ఇప్పుడు మీ అందరికీ ఒకసారి పట్టుకోండి. మీ అందరికీ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ ఒక బ్యాగ్ ఇచ్చాం. ఈ బ్యాగ్ లో ప్రధానంగా 25 చొప్పున ఒక బంచ్ చేసి మీకు క్యాలెండర్లు ఇచ్చాం. దీంట్లో ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇలా 10 మీకు ఇస్తాం. ఇంటికి మోసం కష్టం కనుక ఒకటే ఇచ్చాం, మిగతా 9 మీకు మళ్ళీ పంపిస్తాం. ఈ 10 ఈ కార్యక్రమం పూర్తయిన 5 రోజుల్లో 250 గడపలకి తీసుకెళ్ళాలి. అంటే ఈ క్యాలెండర్లు మీకు 250 ఇస్తాం, అవసరమైతే ఇంక ఎక్కువ పంపిస్తాం. ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఓటు అడిగేదానికి వెళ్ళినప్పుడు, చూడమ్మా బాబు సూపర్ 6 హామీలు మేము ఇచ్చాం, అదిగో మీ టేబుల్ పైన ఉంది, మేము నిలబెట్టుకున్నామని చెప్పేదానికి ఇది మీరు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా అందరికి ఒక కార్డు కూడా ఇచ్చాం. ఒక పక్కన బాబు సూపర్ 6, ఇంకో పక్కన మన ఇచ్చిన 6 హామీలు. కుటుంబ సభ్యులు ఇంటికి వెళ్ళినా చెప్పుకోవాలి, ఈ 6 హామీల గురించి చర్చించాలి. టీ షాప్కి వెళ్ళి టీ తాగితే అక్కడ కూడా మీరు చర్చించాలి. పెట్రోల్ బంక్ వెళ్తే అక్కడ కూడా మీరు చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ఈ బాబు సూపర్ 6 హామీ తీసుకెళ్ళాలి. ఇంకా సైకిల్ కూడా ఇచ్చాను. నేను పెట్టుకుని తిరిగినట్టు మీరు పెట్టుకోవాలి, ఎవడు పెట్టుకోవాలా? ఎట్లా స్వామి, ఇంకా స్పీడ్ పెంచాలా మీరు?
సూపర్ సైకిల్ బొమ్మ పెట్టుకోవాలి, తిరగాలి. అదే విధంగా పసుపు క్యాప్ కూడా మీకు ఇష్టం జరుగుతుంది. కార్యకర్తలందరూ గుర్తుపెట్టుకోవాలి, వైకాపా పార్టీ కార్యకర్తలు లేరు, అందుకే వాలంటీర్లు వాడుకుంటున్నారు. వాళ్ళు తిప్పి కొడితే 2.5-3 లక్షల మంది ఉన్నారు, కానీ మనకి 60 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. మనందరం కలిసి గట్టిగా ఈ బాబు సూపర్ 6 హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నా. అంతేకాదు, టెక్నాలజీతో జోడించిన కార్యక్రమం ఇది. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరు ఏ బూత్ లో చేశారు, ఎవరు ఏ బూత్ లో చేయలేదో మొత్తం వివరాలు నా దగ్గర ఉంది స్వామి. నా ఫోన్లో బటన్ నొక్కితే మొత్తం తెలుస్తుంది. ఎవరైతే బాగా చేస్తారో, ఎవరైతే పిలిపించిన